విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రోత్సవాలు మూడవ రోజు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. ఇవాళ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. మంగళవారం గాయత్రీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు భక్తుల రద్దీ కొనసాగింది. నిన్న ఒక్కరోజే అమ్మవారిని 1,00,000 మంది భక్తులు దర్శించుకున్నారు. ఇక ప్రసాద విక్రయాలు, టికెట్ల అమ్మకాలతో రెండవ రోజు సాయంత్రం 5 గంటలకే ఆలయానికి 25.48 లక్షల ఆదాయం సమకూరినట్లుగా ఆలయ అధికారులు వెల్లడించారు. 300 రూపాయల టికెట్లపై 8.99 లక్షలు, 100 రూపాయల టికెట్లపై 3.16 లక్షలు, లడ్డూ ప్రసాద విక్రయాలపై 11.53 లక్షల ఆదాయం వచ్చినట్లుగా ఈవో వికే సీనానాయక్ పేర్కొన్నారు.
నమః. ఐం హ్రీం త్రీం హోం చిత్తాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం ధైర్యాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం భక్తాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం నామాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం బీజాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం నాత్తాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం నమ్రతాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం శరీరాకర్షణ్యై నమః. ఐం హ్రీం త్రీం హోం సర్వాశా పరిపూర్ణచక్రస్వామిన్యై నమః. ఐం హ్రీం త్రీం హోం గుప్తయోగిన్యై నమః. ఐం హ్రీం త్రీం హోం నరంగకుసుమాయై నమః. ఐం హ్రీం త్రీం ఆప్నోతి సర్వం జయతే దేవదేవ్యాః అనంతానంత భోగభస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకుని వరుస ప్రకారంగా రండి. అమ్మవారి కుంకుమ ధరించండి. నమస్కారం చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకి ఆలయ ఈవో సీనా నాయక్ ప్రత్యేక దర్శనం చేయించి తదుపరి వేద ఆశీర్వచనముతో అమ్మవారి చిత్రపటం ప్రసాదములు అందజేశారు.